లాస్ట్ మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళంగానే జ్యోతి నన్ను కలవంగానే నెక్స్ట్ అడిగింది రిషన్ అని, ఎందుకంటే మేము పైన ఉండే కదా. రిషన్ అని అడిగిన నెక్స్ట్ పర్సన్ అడిగిందంటే మన మిస్టర్ సార్ అఫీషియల్ అనమాట. ఎందుకంటే ఇలా చాలా బాగుంది.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
లాస్ట్ ఇయర్ తినను వదలడానికి కూడా అప్పుడు అడేటో పోయిండు, ఈసారి కూడా రాలేదని రోజు ఫీల్ అవుతుంది మా సాయని ఎప్పుడు వస్తాడు.
రాఖీ కూడా కట్టించుకోలేదు లాస్ట్ టైం, నాకు మిస్ అయ్యాడు.
మీ అన్న అంటే అట్లుంటుంది, మా అన్న దగ్గర కూర్చొని వద్దు రాఖీ కట్టించుకొని ముందుకి. ఇప్పుడు ఫోన్ చేద్దామా మీ అన్నకి? ఓకే చేద్దాం.
మా అన్న ఇప్పుడు ఫోన్ ఎత్తగానే ఏమంటాడు తెలుసా? చెప్పు బేటా అంటాడు.
చెప్పు బేటా అంటాడు. నేనే చెప్పిన అట్లా చెత్త చెత్తకుంటూ దొరికింది అది చెత్త బేటా అన్నాడు. కలుస్తా కలుస్తా ఫస్ట్ కాల్ కలవదు, ఎందుకంటే మీ అన్న కొంచెం అఫీషియల్గా ఉంటాడు కదా.
అఫీషియల్ మిస్టర్ సాయి అఫీషియల్ పెట్టుకున్నాడు కదా పేరు, అందుకే అఫీషియల్ మెయింటైన్ చేస్తున్నాడు.
కాలింగ్ అని వస్తుంది చూడు, మినిమం సెన్స్ లేదు. కాలింగ్ అని వస్తుంది అంటే నెట్ ఆన్ లో లేదు అని అర్థం. ఇలాంటి చిన్న చిన్న ఇలాంటి చిన్న చిన్నవి తెలియకుండా ఎందుకు తీసుకొస్తారు ఇలాంటి వాళ్ళని?
ఆడ ఏ పిల్లతో బిజీ ఉన్నాడా? కాదు నీకు అది కూడా తెలుస్తలే, ఆడ ఏ ఏ వదినతో బిజీ ఉన్నాడు అది చూసుకో ఫస్ట్.
ఓకే పర్లేదు, ఈమె కన్నా వచ్చి ఆమె కొంచెం మంచిగా ఉండాలని ఎక్స్పెక్టేషన్. అఫ్ కోర్స్ అది నిజం, నువ్వు నమ్మాలి.
చాలా రియాక్షన్ చూసిరా గైస్?
బా ఎవడి కోసం ఉన్నాడో అర్థం కదా, అదే ఉండాలి అని పెట్టుకుంటాడు.
ప్లీజ్ మాట్లాడుతున్నారు ఆల్ మన గురించి మాట్లాడేటప్పుడు please please I set control,
Okay okay sorry
that's good.
okay
Sorry చెప్పకపోతే సంకనాకిపిస్తారు ఇద్దరు కలిసి, టార్చర్ చూపిస్తారు. చాలా ముందే చెప్తున్నా నీకు.
చెత్త నా కొడుకు ఫోన్ లిఫ్ట్ చేయడు వేస్ట్.
చూడు మళ్ళీ తిట్టింది, మళ్ళీ తిట్టింది.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఓకే చూడు,
ఇక్కడ పరిణామం కింద పరిణామంతో మ్యాచ్ అవుతుంది చూసుకో.
ఓకే డన్.
వచ్చాక నీ మూతి కూడా పగులుతుంది గుర్తుపెట్టుకో.
కట్ చేస్తాడేంది వేస్ట్ గాడు చేస్తుండు.
ఎంతమంది
సాయన్న
చెప్పు బేటా.
చెత్త కూడా ఇలా దొరికింది ఇక.
సాయన్న ఎక్కడున్నావు?
నేను తినాలి
ఎందుకు
గట్టిగానే.
నువ్వు నన్ను మిస్ అవుతున్నావా?
ఉమ్,
అవును, ఎందుకు రాలేదు మళ్ళీ? నేను
దొంగ ప్రేమ,
నేను నేను లేనుగా.
ఏమంటుంది తెలుసా ఈమె పెద్ద ఆమె పెద్ద బొమ్మ ఏమంటుంది తెలుసా? దొంగ ప్రేమ ఇవన్నీ అని అంటుంది.
ఉమ్, సరే దొంగ ప్రేమని ఇప్పుడు ఏమైందట?
ఏమైందట చెప్పు, ఏమైంది? What's wrong with you? నాన్న
నేను చెత్త కుండీలో దొరికిన వాళ్ళతో మాట్లాడాను.
అన్న ఏమంటుంది తెలుసా, నేను చెత్తకుండీలో దొరికానంట.
ఉమ్, ఆమె
ఋషి ఒక్కటి ఋషి ఋషి ఒక్కడే మాకు ఏమంటారు అన్న అంట, నాకు కాదంట, నువ్వు కూడా కాదంట నాకు.
ఆమె ఆమె దొరికిందంట మరి.
నువ్వు ఏడ దొరికావు?
నేను సాయి గుండెలో దొరికిన.
ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుందే, నాలా ఉంటుంది.
ఇవే ఇవే వద్దు మాకు ప్లీజ్, ఇవి దొంగ ప్రేమలు అంటే.
ఇది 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 దొంగ ప్రేమ,
ఎస్ చూసావా, ఇది మీ ఇద్దరం అన్న చెల్లెలం కాబట్టి ఒకేసారి అన్నాం, దొంగ ప్రేమ ఇది.
ఇది దొంగ ప్రేమ, ఇది నిజం. ఇద్దరం అన్నామని కాదు కానీ ఇదే నిజం.
ఇప్పుడు మాట్లాడావు చూడు, అదే నిజం, మేము యాక్సెప్ట్ చేస్తాం నిజాలని.
ఓకే ఓకే సాయి కిరణ్.
ఒక్క నిమిషం, నిజాలను ఒప్పుకోవడం మా హాబీ హాబీ.
అబ్బో చెప్పడానికి కూడా అసలు చెత్తగడ్డలా.
ఓకే అన్న అది కాదు, నువ్వు ఎందుకు రాలేదు అసలు, రాఖీ కట్టించుకోలేదే, ఇట్లా సెండ్ ఆఫ్ కూడా ఇవ్వలేదు నాకు, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా నన్ను పికప్ చేసుకోలేదు అన్న అడిగాను తెలుసా నేను. ఫస్ట్ ఋషి ఋషిని కూడా అడగలేదు నేను, ఎందుకంటే ఋషి కనిపించాడు, సాయన్న ఏడి అని అడిగాను నేను. నాకు మౌనిక అక్కకి నువ్వు బరువు కాదు, ఓకేనా?
ఉమ్,
నీకోసం మంచి గిఫ్ట్ తెచ్చాను నేను అక్కడ నుండి,
వైన్ బాటిల్
తెచ్చావు.
వైన్ బాటిల్ తెచ్చాను, మంచి వైన్, మన ఇద్దరం తాగుదామే.
నేను తాగ
తాగుదాం మందు తాగుదాం, ఊగుదాం కలిసి ఊగుదాం.
నేను తాగనుగా,
ఓ తాగన్నా నా కోసం, ఇలాంటి ఫేక్ పీపుల్స్ దగ్గర నుండి.
నేను తాగను
ఆడ పచ్చి తాగబోతాడు.
అది చూడు, కాదు కాదు మ్యూట్ చేసి ఒక మాట అనింది, ఆ వాడు పచ్చి తాగబోతాడు అని అనింది.
నిజంగానే ఫేక్. సరే తాగుబోతున్నా, ఇప్పుడు ఏమైందంట ఆమెకి ఎందుకంట?
అఫ్ కోర్స్ తాగబోతు. ఇప్పుడు ఏంటి, మేమిద్దరం తాగుతాం కూర్చొని, వదిలేస్తావా?
వదిలేస్తావా? వదిలేస్తావా?
వదిలే ప్లీజ్, వదిలే, కొత్త వాళ్ళు వస్తాం.
జల్దీ
ఎక్కడో వదిలేయాలని ఉంటుంది కానీ లాస్ట్కి వస్తే ఎందుకు వదిలేయడం, నా ఆవిడే కదా అని చెప్పి అయిపోతా.
హో మనసా
జల్దీ ఎంత బ్రేకప్ వీడియో కొట్టమనవా?
ఇవే డైలాగ్స్ అంటే, ఇవే డైలాగ్స్. బ్రేకప్ వీడియో
అరే పిచ్చి నాయదో నేను ఏం మాట్లాడినా వినావా?
చెప్పు, ఒక్క ఒక్క మెసేజ్ సాయిని వదిలేస్తున్నాను అని చెప్పు, మేము కొత్త వాళ్ళని ఎత్తుక్కుంటాం. మేము చాలా మంది ఉన్నారు మాకు
అవును, మేము ఇన్స్టాగ్రామ్
ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, రెడీగా ఉంటారు.
అక్కడ, అర్థమైందా?
నువ్వేం మాట్లాడదామని ఫోన్ చేసినావు అది మాట్లాడు, మనం కంటిన్యూ చేద్దాం.
వద్దు అన్న.
ప్లీజ్ నన్ను నన్ను మొత్తం ఇచ్చా తీస్తారు వీడియోలో అలా ఇది పట్టుకో.
ఓ సాయన్న
చెప్పు బేటా.
ఇంతకైనా సొంత చెల్లె కాదు కాబట్టి రాలేవు కదా.
ఇగో కాదు, వీళ్ళందరూ ఏమంటున్నారు తెలుసా, ఎస్పెషల్లీ ఈమె ఏమని తెలుసా, నేను ఎందుకు రాలే సాయన్న అంటే మజాక్ మజాక్లు నవ్వుకుంటా, నువ్వు ఎంతైనా సొంత చెల్లెవు కాదు కదా అనేసి నవ్వింది.
వెళ్ళిపోని చిత్తం లేదమ్మా, అన్నలోని ప్రాణం నువ్వమ్మా.
లేదు బంగారం, నేను లేను, ఆ పిల్ల వల్లనే దూరమైన అందరికి.
చూడు అన్నయ్య నువ్వంటే నాకు ఇష్టం,
చెప్పు బేటా. నువ్వంటే కూడా నాకు ఇష్టం.
చూడు అట్లుంటది మా అన్న చెల్లెల బంధం. మీ అన్న చెల్లెల బంధం అట్లుంటుందా? కింద ఆ షర్ట్ వదిలేసి
అది ఇంకా వేరే ఉంటుంది.
వీళ్ళు డబ్బులతో
అన్న నువ్వు ఎప్పుడు వస్తావు దా తొందరగా, మనం బయట తిరుగుదాం, మనం తిందాం తిరుగుదాం.
వస్తా, వచ్చినాక తీసుకుపోతా.
ఓకే నేను చౌచని తీసుకురమ్మంటే ఏమంటుంది తెలుసా ఈమా,
ఉమ్.
ఏమంటుందంటే అదొక కుక్క, నువ్వు ఒక కుక్క, మీ అన్న కుక్క, ముగ్గురు కుక్కలు అని అనింది
అబ్బా
తెలుసా
తోడు ఈ మాట నేను అంటూ ఈరోజు నేను చచ్చిపోను.
అనింది. నన్ను నమ్ము.
సరే, మేము కుక్కలమైతే ఆమె ఏమైతుందట మనతో ఉండే.
నువ్వేమవుతావు? నువ్వేమవుతావు చెప్పు.
నేను కూడా ఒక పిచ్చి కుక్కనే.
మేము కుక్కలం మేము కుక్కలము కాదు తెలియదు, నువ్వు మాత్రం పిచ్చి కుక్క.
అంటే అంత గలీజ్గా అనిపిస్తుంది.
ఎస్. ఇంకా అన్న ఆమ్ తిన్నావా?
తినలేదు, నువ్వు తిన్నావా?
తిన్నా చేపలు.
కొత్త వదిన ఎలా ఉంది?
ఆ కొత్త వదినంటే ఎట్లుంది?
కొత్త వదిన ఎలా ఉంది?
సూపర్ ఉంది.
నీ అమ్మ
ఎంజాయ్ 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 పండుగ.
హీరోయిన్ మెటీరియల్ అంటున్నా.
Oh my God, I'm so excited. అమ్మ ఇక్కడ చూడు కత్తి పెట్టేసింది.
ఇది కత్తియా?
పిల్లో నా అత్తరు గుడ్డి పిల్లో నా చక్కర వడ్డీ పిల్లో నా పిల్లి బడ్డీ.
ఏయ్ ఇగో నీ బంగారం నైని పవన్ ఎట్లుంటో తెలుసా?
చెప్పనీయ. ఓ my God, నాకు తెలుసు, చాలా బాగుంటది.
హంస హంస అందాల రాశి,
హంస అంటే హంసలాగా ఉంటది,
కట్ చేయరా
కట్ చేయ అంటుంది అది.
జల జలకన్యలు ఉంటారు చూసినావా?
నేను అన్నదాన్ని కట్ చేయరా వంశీ, పెద్ద లొల్లు అయిపోతుంది ఇంకా.
జలకన్య ఎలా ఉంటది చూడు అలా ఉంటది.
Okay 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 done.
మరి సరే ఎట్లుంటది?
సన ఎట్లుంటది చెప్పవా ప్లీజ్? వాక్ కొంచెం ప్లీజ్ తాగకుండవా?
జిల్లడు జిల్లడు పురుగులు ఎక్కువ ఉంటది.
యాక్చువల్లీ నేను ఎప్పుడు చూడలేదు జిల్లెడు పురుగు ఎట్లుంటుందో, కానీ మనం చూస్తుంటే
మన అజ్జి ఆ జిల్లడిపూర్కి ఎంకర్లే కదా గుద్ద తెంగించుకుంటున్నావు రోజు ఫోన్ చేసి.
ఓలేనుకా?
ఆ జిల్లెడు పువ్వు వెనకాలంట.
సరే ఒక్కసారి మనం కాలేజ్ చూద్దామా? వాళ్ళకు వాళ్ళు ఫోన్ చేస్తారు.
Oh oh yes,
అవు నీకు అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేద్దామా, నీకు ఇంకేం తెలియదు, అంతే ఉంటారు అవసరానికి మనుషులు.
please mind your words, please, you're talking to my brother, please mind your words.
Okay
నాకు నాకు నా అవసరానికి వచ్చేటోళ్ళు మనుషులే కాదైతే.
Oh అయితే మా మనిషి కాదు.
నువ్వు పెద్ద చెత్తనా కొడుకు మాట్లాడవే.
I said shut up, it's he's my brother.
అరే జ్యోతి నువ్వు మస్తు వేస్తున్నావు, నెక్స్ట్ వీడియో తీసుకుంటా నేను.
మా అన్న వస్తాడు అప్పుడు చూసుకుంటాడు అన్ని వీడియోస్ లో నిన్ను.
నీ అన్నగాడా ఆడు
యాక్చువల్ నువ్వు నెక్స్ట్ వీడియో ఉండాలి కదా. ఓ షట్,
కొత్త వదిన ఉంటుంది.
నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు. అన్నా నీ నవ్వు విని ఎన్ని రోజులు అయిందో. వీళ్ళందరూ నిన్ను ఏడిపించారు, నిన్ను బాధ పెట్టారు. ఇలాంటి ఫేక్ పీపుల్స్ దగ్గర నువ్వు బతకలేవు.
చెప్పా కదా,
వచ్చేసి తొందర, నేను ఉన్నా నీకోసం.
ఎక్కడికి పోదాం చెప్పు.
మనమా, నువ్వు, నేను, మమ్మీ, చావు చావు, ఇంకా రిషి అన్నయ్య, మౌనిక అక్క, మనం అందరము అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఐలాండ్స్కి పోదామా చెప్పు.
మా అన్న రాడు, ఎవరితో పడితే అలాతోటి.
ఉమ్, పోదాం.
పోదాం పోదాం. ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, నువ్వు రాకు అక్కడ. మా అన్న
ప్లీజ్ అలా కింద ఏరన్నా చెప్పులు వేసుకొని నన్ను తిడుతుంది ప్లీజ్.
యాక్చువల్లీ చెప్పులు మా అన్న కొనిచ్చాడు నీకు, అవే నేను వేసుకున్నా.
అబ్బా మీ అల్లనే అన్ని కొనిచ్చిండు నాకు. ఇంకా
కుక్కను ఎవరు కొనిచ్చారు చెప్పు, ఇంట్లో ఎవరు కొనిచ్చారు చెప్పు, ఫోన్ ఎవరు కొనిచ్చారు చెప్పు, ఆల్ చెప్పు.
మీ అన్నకి కావాల్సిన ఎవరు కొనిచ్చారు, కావాల్సిన ఎవరు ఇచ్చిర్రు అన్నాడు.
అదంతా నీకు ఏవేవో కొనిచ్చిందంటే నీకు అవసరం, నువ్వు అవసరానికి
ఏమో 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 వచ్చిందో చెప్పాను.
అయ్యా జ్యోతి లొల్లిని పెడుతున్నావు జ్యోతి, నువ్వు నిజం అనుకుంటాడు.
వాడుకున్నావంట ఆమెని. అన్న నువ్వు తొందరగా వచ్చేయి.
సరే బంగారం.
ఏం తీసుకొస్తావు నాకు అక్కనేంటి?
నేను ఏముంటాయి, నేను ఏమైనా ఆస్ట్రేలియాకి పోయినా అమెరికా పోయినా?
సరే నువ్వు లాస్ట్ టైం ఒక మాట చెప్పావు గుర్తుందా నీకు? వీడియోలో కూడా ఉంది. ఇంకా పదివేలు షాపింగ్ చేపిస్తా అన్నావు.
అవును,
I remember it.
నేను లేను కదా, చేపిస్తా ఇప్పుడు.
ఏ నిజంగా ఉంది, మ్యూట్ చేస్తుంది, మ్యూట్ అయిపోతుంది.
పదివేలు షాపింగ్ అయిపోయినాడు మా అన్న అయితే లక్షలు లక్షలు చేయించిండు.
మాకు లక్షల్లో వద్దు, మాకు చిన్న చిన్న ఆనందాలు చాలు. ఈమె తెలుసా, చీపు వేరి పదివేలే అంట, మా అన్నైతే లక్షల్లో చేపించాడు అని అంటుంది మా పెద్ద. మాకు చిన్న చిన్న ఆనందాలు చాలు, మీలాగా మా స్తోమతకు మించి మేము చేయలేం, మాకు అవసరం లేదు,
అవునా? మీ అంత రిచ్, మీ అంత రిచ్ కాదులే మేము.
అయ్యా
మీ అంత రిచ్ కూడా కాదులే అని చెప్తున్నాడు మా అన్న. అన్న మనము ఎప్పుడోసారి రిచ్ అయిపోదాం, అర్థమైందా? మనం ఎప్పుడు మనం తక్కువ అంచనా వేసుకోకూడదు.
తెలుసులే ఆమెకు.
తెలుసులే, తెలుసుకో.
సరే రా, మీ ఇద్దరు ఒకటే నన్ను ఆడుకుంటారుగా. నెక్స్ట్ వీడియో నేను రిషన్ అయ్యి నిన్ను ఆడుకోకపోతే చూడు సాయి, మిస్టర్ సాయి ఆఫీషియల్.
అవునా?
ఇగో నీ ఛానల్ కోసం వీడియో కొట్టి ఆయన అప్లోడ్ చేయ డిలీట్ చేసేస్తా చూడు నువ్వు.
ఇగో విను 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 విను.
చూడండి ఇప్పుడు తెలిసిపోయింది, రిషి రిషి అన్నకి నేనే ఇష్టం, సాయి అన్నకి నేనే ఇష్టం.
గాయస్ నేను నిజంగా చెప్తున్నా, వీళ్ళు వీళ్ళు ఏ ఇట్లా లేదు గాయస్, నన్ను ఒక్కదాన్ని చేసి ఆడుకున్నారు.
కొత్త వదిన వస్తుంది నెక్స్ట్ వీడియో, కొత్త వదిన.
నెక్స్ట్ వీడియోలో మా పోయిలో నన్ను దింపి దీన్ని ఒక ఆట ఆడుకుంటే జోలో చిప్స్ తినిపిస్తా గాయస్, చెప్పకుండా చూడు చూడండి మీరు.
జోలో చిప్స్ నా ముందు జిజ్జుబి. ఓకే
అబ్బా పెట్టే ఇప్పుడే రమేష్ అన్న
Last time last time.
లాస్ట్ టైం తిన్నా గాయస్, లాస్ట్ టైం తిన్నా నేను. I'm Rayalaseema ముద్దు బిడ్డ.
అక్క నన్ను ఆడుకున్నారు, నేను నేను
ఏడు ఏడు ఏడు
So guys, video
మస్తు
ఏడు ఏడు.
నచ్చినట్టయితే like, share, comment and subscribe to Mister Sir
guys
Subscribe to
Mister Sai.
ఇప్పుడే వద్దు బావే.
Sai official.